గత నాలుగు నెలలుగా యూట్యూబ్లో ఒక సీమ పంది హల్చల్ చేస్తుందండి. వైఎస్ఆర్సీపీ కండువా మెల్లో వేసుకొని ఒక సీమ పంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తని అని చెప్పుకుంటూ ఆడంగిల్ దానిలాగా హల్చల్ చేస్తుంది. టీడీపీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత సడన్గా ఆ సీమ పంది మెయిన్ స్ట్రీమ్ న్యూస్ ఛానల్స్లో కూడా ప్ర ప్రత్యక్షమైంది. అంటే మెయిన్ స్ట్రీమ్ న్యూస్ ఛానల్ అంటే ఒక టైమ్స్ now, India టుడేలే కాదులేండి, ఎల్లో మీడియాస్లో వాళ్ళకి అలవాటే కదా. జగన్మోహన్ రెడ్డిని ఎవరు తిట్టి జగన్మోహన్ రెడ్డిని ఎవరు తిట్టినా వాళ్ళు తీసుకొచ్చి మెయిన్ వాళ్ళకి ఒక టైం స్లాట్ ఇస్తారు, ఒక అరగంట ఇస్తారు, స్లాట్ ఇస్తారు తిట్టించడానికి. సో ఈ సేమ్ పంది ఏమనిద్దంటే, సేమ్ పంది గారు మొన్న మీరు ఒక వీడియో చేశారండి, రిషికొండ ప్యాలెస్ మీద ఐదు వందల కోట్లు పెట్టి కట్టారు, అది జగన్ రెడ్డి జగన్ రెడ్డి సొత్తా లేకపోతే భారతీ సొత్తా అని చెప్పి అది ప్రజలు కట్టిన ట్యాక్స్తో కట్టించింది, అంత విలాసంగా కట్టించుకోవాల్సిన అవసరం ఏంటని చెప్పి ఒక వీడియో చేశారు. సరే, ఐదు వందల కోట్లు పెట్టి కట్టించారు, దానికి సంబంధించిన మీరే చెప్తున్నారు, ఎంఆర్పీలు వేస్తున్నారు. మీరు చెడ్డీ చెడ్డీ చూసి చెడ్డీ ఎంఆర్పి చెప్పే టైప్ కదా మీ తెలుగుదేశం పార్టీ, చెప్పుల కాస్ట్ చెడ్డీ కాస్ట్ ఇలా చెప్తారు. అదే అలాగే దాని టబ్బు కాస్ట్, అక్కడ ఉన్న కమౌండ్ కాస్ట్లు కూడా చెప్తున్నారు కదా. సేమ్ అలాగే మా నుంచి కూడా ఒక క్వశ్చన్ అండి, ఏంటంటే రెండు ఏడు వందల కోట్లు పెట్టి అసెంబ్లీ సెక్రటరేట్ కట్టించారు కదా, మరి దానిలో కూడా కమౌండ్లు ఇవన్నీ చూపించాలి. ఆ కా ఏడు వందల కోట్లు పెట్టి కట్టించారు, మళ్ళీ వర్షం పడితే కారిందని చెప్పి అప్పుడు న్యూస్లో కూడా వచ్చింది. మరి ఆ ఏడు వందల కోట్లు సేమ్ పంది గారు మీ పెళ్ళం పుస్తులమ్మి కట్టించారా, మీ అమ్మ పుస్తులమ్మి కట్టించారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు నాన్న ఖర్జూర నాయుడు ఆస్తి అమ్మి కట్టించారా? అది కూడా ప్రజాధనమే కదా, అది ట్యాక్స్ కట్టిన డబ్బే కదా. స్క్వేర్ ఫీట్కి పద పన్ పన్నెండు పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందలకు కట్టే చోట మూడు వేల మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చి కట్టించారు సెక్రటరీ. అవి ఏమైనా మీ పెళ్ళం పుస్తులు అమ్మిచ్చిన డబ్బులతో కట్టించారా ఏంటి? అంత కాస్ట్ పెట్టి, అంత డబల్ డబ్బులు ఇచ్చి ఏడు వందల కోట్లు పెట్టి, దానికి కూడా సమాధానం చెప్పండి. ఏదో నీ పెళ్ళం పుస్తులమ్మి కట్టించారన్నట్టు మాట్లాడుతున్నావు కదా రిషికొండ ప్యాలెస్. మరి ఈ సెక్రటరేట్ కూడా నీ దాని గురించి కూడా మాట్లాడింది, అది కూడా ప్రజలు కట్టించిన ట్యా కట్టిన ట్యాక్స్ నుంచేగా కట్టించింది. సేమ పంది భలే ఉండిద్దండి అసలు చూడడానికి, స్వచ్ఛమైన సేమ పంది, అసలు ఒక ఫామ్లో బాగా బలిసిన పందిలాగా ఉండేది. పందులు ఫా ఫార్మింగ్ వీడియోస్ చూస్తాం కదా, బ్రీడింగ్ కోసం ఉంచుతారు పెద్ద పెద్ద పందుల్ని, సేమ్ ఈడు కూడా అలాగే ఉంటాడు. ఈ ఈడు మెల్లో వైసీపీ కండువా లేనిది ఈడు ముఖాన్ని చల్లదు, వైసీపీ కండువాకే వాల్యూ అక్కడ, ఈడు ముఖానికి ఏముంది వాల్యూ? మళ్ళీ సీమరాజా అని పేరు పెట్టుకొని నోటికి ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు, వాగుతున్నారు. సేమ్ పంది గారు మీరు అలాగే వీడియోస్ చేయండి, మేము కూడా చేస్తాం ఇప్పటి నుంచి. మీరు ఏది చేసినా సీమరాజా సెట్ అవుతుంది, సీమ పంది అని పెట్టుకోండి. సీమ పంది is apt for you.